Guys, welcome back to our channel. మనం ఈరోజు పదహారు షోడశ మహాజనపదాల గురించి మ్యాప్ పాయింటింగ్లో ఏ విధంగా గుర్తుంచుకోవాలో ఈజీగా ట్రిక్స్ ద్వారా చూద్దాము. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం మగధ సామ్రాజ్యం లైక్ ఈ మౌర్యుల యొక్క పూర్వయుగం టాపిక్లో డిస్కస్ చేసుకున్నాము. సో ఈరోజు మనం షోడశ మహాజనపదాలు ఏ విధంగా మ్యాప్ పాయింటింగ్లో ఈజీగా గుర్తుంచుకోవాలో తెలుసుకుందాము. సో ఎవరైతే ఆ వీడియోని చూడలేదో దాన్ని కూడా చూడండి, నేను లింక్ను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈరోజు మన టాపిక్ వచ్చేసి పదహారు షోడశ మహాజనపదాలు. ఈ పదహారు మహాజనపదాల గురించి అంగుత్తర నికాయ అనే బౌద్ధ గ్రంథం వివరిస్తుంది. సో ఇది ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాము. సో ఇక్కడ మ్యాప్ పాయింటింగ్ ద్వారా చూస్తే దక్షిణ భారతదేశంలో ఏకైక మహాజనపదం అస్మక, దాని రాజధాని బోధన్. అది ఇప్పుడు మన ప్రస్తుత తెలంగాణలోని నిజామాబాద్ జిల్లాలో ఉంటుంది. దక్షిణ ప్రాంతంలో ఏకైక మహాజనపదం, గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. నెక్స్ట్ వాయువ్య ప్రాంతాన రెండు ఉంటాయి, ఒకటి కాంబోజా, రెండు గాంధార. కాంబోజా రాజధాని రాజపురం, నెక్స్ట్ గాంధార రాజధాని తక్షశీల. అది పాకిస్తాన్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ మధ్యలో ఉంటుంది. సో వాయువ్యాన రెండు, దక్షిణ భారతదేశంలో ఒకటి, మూడు అయిపోయినాయి. నెక్స్ట్ తూర్పు బీహార్ మగధ రాజ్యం. మగధ అనేది చాలా బలమైన రాజ్యము. మగధ రాజధాని రాజగృహం లేదా గిరివజ్రం. దానిని తర్వాత పాటలీపుత్రకు మార్చడం జరిగింది. సో మగధ బీహార్లో ఉంటుంది. నెక్స్ట్ అంగ. అంగ రాజధాని చంపానగరి, ఇది తూర్పు బీహార్లో ఉంటుంది. మగధ అంగ రెండు అయిపోయినాయి. నెక్స్ట్ వజ్జి. నెక్స్ట్ వజ్జి రాజధాని వైశాలి. వైశాలి దాని తర్వాత మల్లా. మల్లా రాజధాని పావా అలాగే కుషి, బీహార్ ఉత్తరప్రదేశ్ మధ్యలో ఉంటుంది. ఇది ఒక గణతంత్ర రాజ్యం. నెక్స్ట్ కోసల శ్రావస్తి, ఇది కూడా ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. తర్వాత వత్స. వత్స రాజధాని వత్స రాజధాని కౌశాంబి, ఇది కూడా ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. తర్వాత కాశీ వారణాసి. నెక్స్ట్ చేది. చేది యొక్క రాజధాని సుక్తిమతి. నెక్స్ట్ మత్స్య. మత్స్య రాజధాని విరాట నగరం. ఇవి రెండు మధ్య భారత్లో ఉంటాయి. చేది అనేది మధ్యప్రదేశ్లో, అలాగే మత్స్య అనేది రాజస్థాన్లో ఉంటుంది. సో నెక్స్ట్ ఉత్తర భారతదేశంలో చూస్తే కురు రాజ్యం. కురు రాజ్యం యొక్క రాజధాని పావా, హస్తినాపురం అలాగే ఇంద్రప్రస్థ. ఇది ఉత్తరప్రదేశ్ అలాగే ఢిల్లీకి మధ్యలో ఉంటుంది. కురు యొక్క రాజధాని హస్తినాపుర లేదా ఇంద్రప్రస్థ. నెక్స్ట్ మత్స్య. మత్స్య రాజధాని మత్స్య రాజధాని విరాట నగరం, రాజస్థాన్ జైపూర్లో ఉంటుంది. తర్వాత సూరసేన, శౌరసేన అంటారు దీనినే, శూరసేన అంటారు. దీని రాజధాని మధుర, ఇది ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. శౌరసేన రాజధాని మధుర ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. నెక్స్ట్ పాంచాల. పాంచాల రాజధాని అహిచ్ఛత్రి ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. సో ఇవి మధ్య భారత్లో ఉన్న గంగా ప్రాంతంలో, గంగా సింధు ప్రాంతంలో ఉన్న పది రాజ్యాలు. మీకు ఇంకా ఈజీగా అవడానికి ఇప్పుడు ఇంకొక ట్రిక్ చెప్పబోతున్నాను. ఫస్ట్ మనం డిస్కస్ చేసుకున్నాం కదా దక్షిణ ప్రాంతంలో ఏకైక రాజ్యం ఉంటుంది అని, అది ఒకటి అస్మక లేదా దానిని బోధన్ అని పిలుస్తారు. సో దక్షిణ భారతదేశంలో ఒకటి ఉంటుంది, గుర్తుంచుకోండి, ఒకటి అస్మక.
దక్షిణ ప్రాంతంలో ఉన్న ఏకైక షోడశ మహాజనపదం ఒకటి అస్మక, మనం డిస్కస్ చేసుకున్నాం కదా. సో దక్షిణ ప్రాంతంలో ఒకటి అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వాయువ్య ప్రాంతాన రెండు, కాంబోజా, గాంధార, ఇవి రెండు. టూ ప్లస్ వన్ త్రీ అయిపోయినాయి కదా, మూడు అయిపోయినాయి, మూడు గుర్తుంచుకోండి. అలాగే నెక్స్ట్ పశ్చిమాన ఏకైక రాజ్యం మత్స్య, అదొకటి, మొత్తం నాలుగు అయిపోయినాయి. తర్వాత మధ్య భారత్లో రెండు, ఒకటి అవంతి, రెండు చేది. అవంతి రాజధాని మాహిష్మతి, చేది రాజధాని శుక్తిమతి, మధ్యప్రదేశ్. అవంతి మధ్యప్రదేశ్ మధ్య భారత్లో రెండు, అస్మక దక్షిణ భారతదేశంలో ఒకటి, మూడు, వాయువ్యాన రెండు, ఐదు, ఐదు ఉన్ను పశ్చిమాన ఒకటి మత్స్య, ఆరు, ఆరు అయిపోయినాయా. సో మిగతా రిమైనింగ్ టెన్ వచ్చేసి గంగా ప్రాంతంలో ఉంటాయని గుర్తుంచుకోండి. సో సో గంగా ప్రాంతంలో ఉండేవి పది ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి డిస్కస్ చేసుకుందాము. ఒకటి మగధ, రెండు అంగ, మూడు వజ్జి, నాలుగు మల్ల, ఐదు కోసల, ఆరు కురు, ఏడు పాంచాల, ఎనిమిది సు శౌరసేన, తొమ్మిది కాశీ, పది వత్స. మొత్తం పది అయిపోయినాయి కదా. ఈ పది గంగా ప్రాంతంలో, వాయువ్యాన రెండు, దక్షిణాన ఒకటి, పశ్చిమాన ఒకటి, అలాగే మధ్య భారత్లో రెండు, మొత్తం పదహారు షోడశ మహాజనపదాలు. ఈ విధంగా మనం డివైడ్ చేసి గుర్తుంచుకుంటే ఈజీగా గుర్తుంటుంది. ఇది ఫ్రెండ్స్ పదహారు షోడశ మహాజనపదాలు ఏ విధంగా ఈజీగా గుర్తుంచుకోవాలో ఇది దీనికి సంబంధించిన ఈరోజు వీడియో. ఒకవేళ మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయిందనిపిస్తే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఇక్కడ దాకా వచ్చారంటే వీడియోని ఎండ్ వరకు చూసారంటే మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much for watching. Do subscribe our channel for more updates.